హాయ్ అండి, మా అండమాన్ల విలేజ్లో ఉంటున్నాం కదా మేము, అండమాన్ల విలేజ్లో ఉంటున్నాము కదా. ఎక్కడైతే ఈ ప్లేస్కి మేము డైలీ వస్తుంటాం వాకింగ్ కోసము. ఒకసారి చూపించాను కదా వీడియోలో. మా విలేజ్లో అంటే అండమాన్లో కూడా విలేజ్లో గెడ్లు చెరువులు అన్నీ ఉంటాయని ఆ ప్లేస్ ఫస్ట్ వీడియోలో చూపించాను కదా. దానికైతే 47K views వచ్చేసింది. నాకు చాలా బాగా అనిపించింది. కానీ అది 2 ఇయర్స్ అయిపోయింది ఇప్పుడు అది పెట్టి కదా, మళ్ళీ దాని రీచ్ ఉంటుందా లేదా అనేసి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. చూడండి ప్లేస్ అయితే ఎంత బాగుంటుంది ఈ ప్లేసు. ఇక్కడ వాకింగ్ డైలీ వస్తుంటాం మేము, మా ఫ్రెండ్స్ ముందు వెళ్ళిపోతున్నారు మా ఫ్రెండ్స్ ఏమి. ఇంక ఈరోజు తక్కువ మంది వచ్చున్నారు, లేకపోతే 15 మంది వస్తారు. ఇదిగోండి, ఇగో బాగుందా చూసారా, మొత్తం సుపారి చెట్లు, ఇక్కడ మొత్తం సుపారి చెట్లు ఉంటాయి. వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు ఎండాకాలం కదా అది ఇంకిపోయింది. హాయ్ అండి, ఇదిగోండి పెద్ద గ్రౌండ్ ఇది. ఈరోజు అయితే మా పిల్లలు అయితే ఆడటానికి రాలేదు. ఈరోజు ఇంకా మా పిల్లలు ఆడటానికి రాలేదు, లేకపోతే చాలా ఎక్కువ మంది పిల్లలు వచ్చి ఆడతారండి ఈ ప్లేస్లో. క్రికెట్ అన్న ఆడుతుంటారు. ఈరోజు నేను వచ్చాను, బ్యాడ్ లక్ తెలియదు. ఈరోజు అయితే పిల్లలు రాలేదు. 3 డేస్ అయింది నేను రాలేదు వాకింగ్కి. డైలీ పిల్లలు వస్తుంటారు. ఈరోజు అయితే నేను వచ్చాను కానీ పిల్లలు రాలేదు. ఇంకా ఉంది బోల్డ్ ప్లేస్ అండి, నేను చూపిస్తానులే పూజ, నేను చూపిస్తానులే మొత్తము. ఈ సైడ్ కూడా చూసారా ఎంత పెద్ద ప్లేస్ ఉందో చూసారా, లాస్ట్ వరకు ఉందండి. ఇదిగోండి మొత్తం. ఇది మేము జంగ్లీ అంటుంటాం, ఈ సైడ్ అడవి అంటాం కదా మన ఊర్లో, ఇక్కడ జంగ్లీ అనేసి అంటుంటాము. ఇదిగోండి వాటర్ అయితే మొత్తం ఇంకిపోయింది, కొంచెం కొంచెం ఉంది ఎండాకాలం కాబట్టి. ఇలాగ వెళ్తే ఇలాగ వెళ్తూ వెళ్తూ వెళ్తే లాస్ట్ ఈ జర్నా ఉంటుందండి. అక్కడైతే నీరైతే ఇలాగా పారుతుంటుంది. వెళ్ళిపోతున్నారు మా ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళిపోతున్నారు. అదో అదిగోటి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి సుపారీ చెట్లు. ఇక్కడ అండమాన్లో ఫుల్ సుపారీలు ఉంటాయి, ఫుల్గా బేరం ఉంటుంది ఇక్కడ సుపారీలకైతే. చూసారా, మన ఊర్లే కాదండి చెరువులు గడ్డలు ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న చిన్నవి. చుట్టూ సముద్రమే కానీ మధ్య మధ్యలో ఇలాంటి చెరువులు గడ్డలు ఇలాంటివి ఉన్నాయండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అత్త, మా ఫ్రెండ్ వాళ్ళు అదో లాస్ట్కి వెళ్తున్నారు జర్నా కావాలి. ఏ జర్నాకి వెళ్తున్నారా లేదా?